అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో శ్రీగజముఖ నృత్యాకాడమీ నూతన విద్యార్థులకు గజ్జెలపూజా, అలరించిన చిన్నారుల నృత్యాలు. శ్రీవెంకటేశ్వరస్వామి దేవాలయంలో శ్రీ గజముఖ నృత్య అకాడమీ సంప్రదానృత్యాన్ని అభ్యసిస్తున్న విద్యార్థులకు నృత్య అకాడమీ ధనం మాస్టర్ ఆధ్వర్యంలో గజ్జ పూజా నిర్వహించారు. శాస్త్రోక్తంగా విద్యార్థులతో విఘ్నేశ్వరుడు, నటరాజాస్వామికి వద్ద గజ్జెలను ఉంచి పూజ నిర్వహించిన అనంతరం నూతనంగా నృత్యాన్ని అభ్యసించిన విద్యార్థుల కాళ్లకు గజ్జెలు కట్టి నటరాజస్వామి ముందు నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా అకాడమీ మాస్టర్ ధనం మాట్లాడుతూ మా శ్రీగజముఖ నృత్య అకాడమీ విద్యను అభ్యసించిన నూతన విద్యార్థులకు ఈరోజు గజ్జ పూజా చేసి స్వామివారి ముందు నృత్యాన్ని ప్రదర్శించడం జరిగిందన్నారు. ఈ రోజు విద్యార్థినులకు గజ్జ పూజ చేయడం జరిగిందన్నారు. నర్సీపట్నంలో సుమారుగా ఇరవై సంవత్సరాల నుండి ఈ అకాడమీ పెట్టి వెయ్యి మందికి పైగా విద్యార్థులకు నృత్యం నేర్పడం జరిగిందన్నారు. వారందరూ దేశ విదేశాలలో నృత్య ప్రదర్శనలు చేసి ఎంతో మంచి పేరు తెచ్చుకొన్నారన్నారు. నర్సీపట్నంలో ఈ కళను అభివృద్ధి చేయాలనే ఉద్దేశ్యంతో ఈ అకాడమీ పెట్టామన్నారు. ప్రతి ఒక్కరూ భారతదేశ సంప్రదాయాలను, సంప్రదాయ నృత్యాలు నేర్చుకోవాలని, మన సంప్రదాయాల కళలను కాపాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు.
ఇంకా ఉన్నారా? మా నాయకుడు పెట్టు. నీరు కాదు. ఓం గాయ.
పక్క జరిగిపోతాయి. అది అడుగైతే పక్క జరిగిపోతాయి. ఎనిమిది
అలాగే మీ కుడికాలు తీసుకొచ్చి.
Ah.
డాన్స్ నేర్చుకున్న తర్వాత ప్రప్రథమంగా కూడా చేసుకున్న తర్వాత ఈ గద్దె పూజను చేయించడం కూడా సుమారుగా మేము లాస్ట్ ఇయర్ గద్దె పూజ చేయించాం. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ప్రతి ప్రతి సంవత్సరం కూడా.
సోమాయ నమః ఓం భవాయ నమః ఓం సర్వాయ నమః ఓం త్రిలోకేశాయ నమః త్రికంఠాయ నమః ఓం శివప్రియాయ నమః ఓం.
అందరూ కలిపి
అలస వెయ్యి వెయ్యాలంటే వచ్చి పసుపు కుంకుమ అక్షిత పువ్వు వేయండి. అలస కుంకుమ పుష్ప అక్షితాం సమర్పయామి.
వన్ బై వన్ ఆయన వచ్చేది అందరూ వద్దు, వన్ బై వన్.
అలస కుంకుమ పుష్పాక్షతాం సమర్పయామి. నాట్యాచార్యే నటరాజాయ అలస కుంకుమ సువర్ణ సహిత అక్షత పుష్పాన్ని సమర్పయామి.
వినాయక నిన్ను అరుళవ J J one two three M J J J J M చిన్నం తదిక్కు తదిక్కు తానం కౌత దేవ గణపతి గణపతి.
దయ్యం దత్తాదయ్యత్తాదయ్యం దత్తాదయ్యత్తై.
తిరుమల తిరుపతిలో తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో, వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో, శిలగా వెలసావే ఆ దేవుడవైనావే, శిలగా వెలసావే ఆ దేవుడు.
మరి నర్సీపట్నంలో సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి శ్రీ గజముఖ నృత్య అకాడమీ స్థాపించడం కూడా జరిగిందండి. ఎన్నో వేల మంది మరి మా మా దగ్గర పిల్లలు నేర్చుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి ఈరోజు ఇంత దిగ్విజయంగా జరిపించిన శ్రీ గజముఖ నృత్య అకాడమీ వారి గజ పూజ కార్యక్రమంలో ఇచ్చేసిన ప్రజల ప్రేక్షకులందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాము. అలాగనే ప్రతి సంవత్సరం కూడా గజ పూజ కార్యక్రమం ఎంతో చక్కగా నిర్వహించడం కూడా జరుగుతుంది. మరి ఈ మధ్యనే స్వామివారి బ్రహ్మోత్సవాల్లో కూడా ఎంతో చక్కగా కార్యక్రమం చేసాము. తిరుపతి బ్రహ్మోత్సవాల కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగనే మరి ఈ మధ్యనే చాలా కార్యక్రమాల్లో మా పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. కాబట్టి మరి మమ్మల్ని, మా కళని, మరి మా నృత్య అకాడమీని అందరూ అభినందించగా కోరుతున్నాము.
నృత్య అకాడమీ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గజ్జె పూజ పిల్లలు జరిగిందండి. కొత్తగా వీళ్ళు నేర్చుకొని మొదటిసారిగా అరంగేట్రం అంటారు దీన్ని. మొదటిసారిగా దేవాలయంలో ప్రదర్శించడం అండి. దీని తర్వాత ఎక్కడన్నా ప్రోగ్రాములు చేస్తూ ఉంటారు. గజ్జె పూజ ఇవాళ బాగా జరిగింది.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.